Welcome to Harinya sarees. ఈ రోజు మాకు చూపించబోయే శారీస్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు అండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి మంగళగిరి పట్టు అంటే. చూడండి ఎంత బాగుందో హ్యాండ్లూమ్ శారీస్, చాలా బాగుంటాయి. మెత్తగా చాలా లైట్ వెయిట్ గా ఉంటాయండి. కలర్ అయితే మనకి బేబీ పింక్ కలర్ చాలా బాగుంది. మనకి అంతా బుట్టా చూడండి ఎంత బాగుందో బుట్ట కూడా. బుట్టాలో మనకు మీనా బుట్ట కూడా వస్తుంది, మీనా వీవింగ్, అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ మటుకు సిల్వర్ తో వస్తుంది. చాలా బాగుంటుంది. కలర్ కూడా బేబీ పింక్ చూడండి, రెచ్చిబుల్ కైమ్ వస్తుంది మనకి. పైట కూడా చాలా బాగుంటది. పైట అండి ఇది. మనకి బ్లౌజు బ్రోకెట్ ఇస్తాడు, డిజైన్ ఇస్తాడు మనకి బ్లౌజు. బ్లౌజ్ ఇదండి, బ్లౌజ్ ఇది వచ్చింది, డిజైన్ ఇచ్చాడు మనకి. హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి, మంగళగిరి పట్టు శారీస్ చాలా బాగుంటుందండి. కలర్స్ చూపిస్తాను వీటిలో, అన్ని కలర్స్ చాలా బాగుంటాయండి. చాలా లైట్ వెయిట్, చాలా మెత్తగా ఉంటుంది. ఎంత చాలా మెత్తగా ఉంటుంది శారీ అయితే. చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ బాగుంటుందండి మనకి. ఇది పిస్తా గ్రీన్ చాలా బాగుంది. ఇది వచ్చి మనకి మేమైతే మా చేనేత భాషలో దీన్ని గీజ్ కలర్ అంటామండి. సిమెంట్ కలర్ అండి. సిమెంట్ కలర్కి మనకి ఆరెంజ్ కాంబినేషన్, కొత్త కాంబినేషన్ చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి పట్టు శారీస్. దీనికి బ్లూ బార్డర్ ఇచ్చారండి. లైట్ చెక్కపొడి కలర్ అండి. చాలా కలర్స్ చాలా బాగున్నాయండి. కలర్స్ సూపర్ కలర్స్ అన్ని. కాస్ట్ వచ్చి మనకి 3000 రూపాయలు పడుతుందండి. చాలా మెత్తగా ఉంటుందండి. హ్యాండ్లూమ్ శారీస్ అంటే చాలా మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటాయి. కానీ డ్రై వాషబుల్ అండి. మనకి పట్టు చీరలు అంటే డ్రై వాషబుల్ వస్తాయి ఇవి, చాలా బాగుంటాయి. Harinya sarees సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కాస్ట్ వచ్చి మనకి 3000 రూపాయలండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం, సింగిల్ పీస్ కూడా. Harinya sarees సబ్స్క్రైబ్ చేయండి.